శ్రావణ మాసంలో వస్తున్న వరలక్ష్మి వ్రతం ఈసారి చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే శ్రావణ మాసంలో శుక్రవారం రోజు మూడవ వారం వరలక్ష్మి వ్రతం, ఆ రోజున పౌర్ణమి తిథి. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి రావటం, వరలక్ష్మి వ్రతం రావటం, శుక్రవారం రావటం ఎంతో ప్రత్యేకం. దానితో పాటు శ్రీ మహావిష్ణువు నక్షత్రం కూడా ఆ రోజే. అదే కాకుండా ఆ రోజున మనం వరలక్ష్మి వ్రతం ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటామో అదేవిధంగా శ్రీ మహావిష్ణువుని కూడా పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చాలామంది పరిహారాల్లో చెప్తున్నారు. అంతేకాదండి, చాలా శక్తివంతమైన రోజు. భార్యాభర్తల ఇద్దరిని పూజించడం వల్ల మనకు ఉన్న అనేక రకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసం అంటేనే ఎంతో ప్రత్యేకం. అందులో పౌర్ణమి రావటం, శ్రీ మహావిష్ణువు నక్షత్రం కలవటం, వరలక్ష్మి వ్రతం రావటం, ఇలా ఎవరికి జరుగుతుంది చెప్పండి? ఈసారి ఎంతో ప్రత్యేకమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజున అదేవిధంగా చంద్రుణ్ణి రాత్రిపూట పూజించండి. ఆ తర్వాత ఉదయం మీరు వ్రతం చేపట్టేటప్పుడు శ్రీ మహావిష్ణువును కూడా మీరు ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అని ఎన్నిసార్లు అనుకోగలరో అన్నిసార్లు అనుకోండి. ఇలా మనం దేవుళ్ళని పూజించటం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామిని కూడా తప్పకుండా పూజించాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్తున్నారు. ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని అదేవిధంగా శ్రీ మహావిష్ణువుని దర్శించడానికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక గుడికి వెళ్ళండి. మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.